Hello everyone, welcome to my channel. It's me SwethaVinay. ఈ మధ్య మన తెలంగాణలో ఫేమస్ అయినటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ని పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం ఎలాంటి స్కిప్ చేయకుండా చూసినట్లయితే టెంపుల్ యొక్క మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఈ టెంపుల్ యాదగిరి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుందండి. భువనగిరి జిల్లా మానేపల్లి హిల్స్లో ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది. యాదగిరి టెంపుల్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మెయిన్ రోడ్డు నుంచి ఇది జస్ట్ 2 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ అంటే భువనగిరిలోని ఎల్లమ్మ టెంపుల్ దగ్గర బస్ దిగి అక్కడ నుంచి మనం షేర్ ఆటో ద్వారా ఇలా సర్వీస్ రోడ్డు ద్వారా టెంపుల్కి చేరుకోవచ్చు. జస్ట్ 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు పర్సన్కి. అండ్ అలాగే ప్రైవేట్ వెహికల్స్, ఓన్ వెహికల్స్ కనుక ఉన్నట్లయితే డైరెక్ట్ లోపల వరకు వెళ్ళొచ్చు. సో ఇంకా డెవలప్మెంట్ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి మెయిన్ రోడ్ అయితే ఇంకా నిర్మించడం జరగలేదండి. సో సర్వీస్ రోడ్ మాత్రమే ఉంది. కానీ అక్కడ ఆటో ఫెసిలిటీ మాత్రం అవైలబుల్గా ఉంది, మనం రోడ్డు నుంచి ఇక్కడికి టెంపుల్కి రావడానికి అండ్ టెంపుల్ నుంచి అక్కడికి రోడ్డుకి వెళ్ళడానికి. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్ అయితే వచ్చేసింది. ఈ స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా టెంపుల్ యొక్క ఎంట్రన్స్ ఆర్కిటెక్చర్ ఎంత చక్కగా ఉందో. విజయనగర మరియు నాయక శిల్పి శైలిలో ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు మరియు ఎత్తైన శంకు చక్రాలు మరియు భగవత్ రామానుజాచార్యుల వారి విగ్రహాలతో ఈ ద్వారం నిర్మించడం జరిగింది. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్లోను ఎగ్జిట్లోనూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వెహికల్స్ ఈజీగా వెళ్ళేటట్టు 2-వే రోడ్ ఉంటుందండి. అండ్ చూస్తున్నారు కదా ఈ స్వాగత తోరణం నుండి లోపలికి వెళ్ళే మార్గానికి రామానుజ మార్గం అనే పేరు ఉంటుంది. అటు వెహికల్ వే కాకుండా ఇటు సైడ్లో కూడా నడుచుకుంటూ వెళ్ళే వారికి ఇలా షెడ్ వే కూడా ఉంటుంది. సో ఎండ కొట్టినప్పుడు ఎండ తగలకుండా, అలాగే వర్షం పడినప్పుడు భక్తులు తడవకుండా సో చక్కగా నిర్మించడం జరిగింది. 2 సైడ్స్ ఇలా షెడ్ వే అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా చాలా వెడల్పుగా అండ్ ఎలాంటి రష్ లేకుండా హాలిడేస్ టైంలో అండ్ వీకెండ్స్ టైంలో అండ్ కొన్ని ఫెస్టివల్స్ టైంలో రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెహికల్స్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ రామానుజ మార్గ్ అయితే ఉంటుంది. ఇక ఈ రామానుజ మార్గ్ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. ఈ బ్రహ్మరథం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఏదైనా విశిష్టమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారు అని చెప్తుంటారు కదండి. అలాగే ఈ స్వర్ణగిరీశుణ్ణి దర్శించడానికై వచ్చే భక్తులందరికీ స్వాగతం పలుకుతున్నట్లుగా ఇక్కడ ఈ బ్రహ్మరథం ఉంటుంది. ప్రాచీన రథ నిర్మాణ లక్షణాలను అనుసరిస్తూ ఈ రథ నిర్మాణం చాలా చక్కగా శిలామయంగా నిర్మించడం జరిగింది. ఈ బ్రహ్మరథం నుంచి కొంచెం ముందుకు గనక వెళ్ళినట్లయితే మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. తిరుమలలోని మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు ఎలాగైతే దర్శనమిస్తాయో అదే మాదిరిగా ఇక్కడ ఈ స్వర్ణగిరిలో కూడా మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు దర్శనమిస్తాయి.
ఈ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే కన్నా ముందు వారి పాదాలను ఇక్కడ దర్శించుకొని ఈ మెట్ల మార్గం అయితే ఏదైతే ఉందో అందులో 108 స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ 108 స్టెప్స్లో కూడా గోవింద నామాలన్నీ చక్కగా రాసి ఉంచారు. సో ప్రతి ఒక్కటి చాలా చక్కగా ఉంది ఆర్కిటెక్చర్ అయితే. సో ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ శ్రీవారి పాదాలకు అటు ఇటు రెండు వైపులా జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తిభావంతో ప్రవేశించమని సూచిస్తున్నట్లుగా ఇక్కడ విగ్రహాలు అమర్చబడి ఉన్నాయి. అండ్ మీకు కనిపిస్తుందంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. అలాగే ఆ పక్కనే రోడ్డు మార్గం ఉంటుంది, అది టెంపుల్ నుంచి బయటికి వచ్చేటువంటి మార్గం. ఇక్కడ కూడా ఈ రోడ్డుకు ఎంట్రన్స్లోనే శ్రీ రామానుజాచార్య స్వామి వారి శిలామయ విగ్రహం ఒక శిల్పశోభిత మండపంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ రోడ్డు మార్గానికి ఆల్వార్ మార్గము అని పేరు కూడా ఉంది. అలాగే మనం ఇంకాస్త ముందుకు ప్రవేశిస్తే ఈ శిలామయ తోరణాలు మనకు కనిపిస్తాయన్నమాట. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లుగా ఉంటారు. ఈ 108 మెట్ల మార్గం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి మనం పైకి వెళ్తాం కాబట్టి ఈ మార్గానికి వైకుంఠ మార్గము అని పేరుంటుంది. ఇక ఈ మెట్ల మార్గంలో పాలరాతితో చెక్కినటువంటి దశావతారాల విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి. సో ప్రతి ఒక్కటి సరిగ్గా చూస్తూ వెళ్ళినట్లయితే చాలా అద్భుతాలైతే ఉన్నాయండి ఈ టెంపుల్లో. ప్రతి విగ్రహాన్ని గమనించినట్లయితే ప్రతి డీటెయిలింగ్, ఆర్కిటెక్చర్, కార్వింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. సో వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ప్రతి విగ్రహాన్ని అబ్జర్వ్ చేస్తూ మనం మెట్ల ద్వారా అలా వెళ్తూ ఉంటే చాలా చక్కని అనుభూతి అనమాట. ప్రతి దర్శనాన్ని, ప్రతి అవతారాన్ని, ఒక్కొక్క అవతారాన్ని మనం గుర్తు చేసుకుంటూ పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా వెళ్ళొచ్చు. సో చాలా అద్భుతంగా అనిపించింది మాకైతే. సో ఇదండి, ఇలా మనం మెట్ల మార్గం, అదేనండి మన వైకుంఠ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుకున్నాము. ఈ కనిపిస్తున్నదంతా మనకు టెంపుల్ యొక్క ఆవరణ అన్నమాట. ఇక్కడ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనం కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళడానికైతే అక్కడ ఏర్పాటు చేశారు. స్వర్ణగిరికి చేరగానే మనకు ఎదురుగా 54 అడుగుల ఎత్తైనటువంటి ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. సో అక్కడ ఎత్తైన కట్టడాలు, ఆ విగ్రహాలు చూస్తుంటే మనం నిజంగానే వైకుంఠానికి చేరుకున్నామా అనేటువంటి అనుభూతి అయితే కలుగుతుందండి. నిజంగా చెప్తున్నాను, మాకైతే చాలా బాగా నచ్చింది. సో చాలా మంచి వ్యూస్ ఉన్నాయన్నమాట టెంపుల్లో మాత్రం. పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏకశిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారట. అలాగే వాటిని విజయస్తంభం అని లేదా కీర్తి స్తంభాలు అనేటువంటి పేరు పెట్టేవారట. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయం ఏముంటుంది చెప్పండి. అందుకనే కాబోలు ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునేటువంటి భాగ్యాన్ని తాము పొందటమే కాకుండా ఈ ఆలయాన్ని నిర్మించి అలాగే భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కలిగిస్తున్నటువంటి ఈ మానేపల్లి కుటుంబ సభ్యుల భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా ఇక్కడ ఈ ఆలయంలో మానేపల్లి విజయస్తంభం అనే నామకరణంతో ఈ విజయస్తంభాన్ని ప్రతిష్ఠించారట.
ఇక ఇక్కడి నుంచి చూస్తే ఆకాశంలోనికి దూసుకుపోతుందా అని అనిపించేటట్లుగా ఒక ఎత్తైన మహారాజ గోపురం మనకు కనిపిస్తుంది. వైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి కదా, అలాగే శ్రీవారు కొలువై ఉండేటువంటి ఈ దివ్య ఆలయంలో కూడా ఒకే పొడవైన ప్రాకారము, దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మించబడి భక్తులను కనువిందు చేస్తున్నాయి. ఇక ఈ కొండపై నుంచి మనకు క్లియర్గా మనకు ఎంతో చరిత్ర కలిగినటువంటి భువనగిరి కోట మనకు చాలా దగ్గరగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దాన్నే భువనగిరి కోట లేదా వైల్డ్ ఫోర్ట్ లేదా సింగిల్ స్టోన్ అని కూడా అంటారు. చాలా క్లియర్గా కనిపిస్తుంది. మన పూర్వీకుల చరిత్రను గుర్తుకు తెచ్చే విధంగా ఉండాలని ఈ మానేపల్లి కుటుంబ సభ్యులు ఈ దేవాలయం యొక్క గోపురాలు నాలుగింటికి 1000 ఏండ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకొని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి కళ్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజా గోపురాలకు నామకరణం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోనే భువనగిరి ఒక చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి గిరిదుర్గం. కాలక్రమేణా భువనగిరి భువనగిరిగా స్థిరపడిపోయింది. కళ్యాణి చాళుక్యుల తర్వాత ఈ భువనగిరి కోట కాకతీయులు, ముసునూరి వంశీకులు, రేచర్ల పద్మనాయకులు, కుతుబ్ షాహీలు, అజం షాహీల పాలనలను చవిచూసి ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా చరిత్ర మరియు సంస్కృతికి ప్రతీకగా వెలుగొందుతోంది ఈ భువనగిరి. భువనగిరి సుందరత మరియు ప్రాకృతిక అందచందాల నడుమ బహుసుందరంగా రూపుదిద్దుకున్నటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన సముదాయమును భువనగిరి చరిత్రలోనే మరో మణిపూసగా చెప్పుకోవచ్చు. దేవలోకాన్ని తలపించేటువంటి ఈ ఆలయ సముదాయం భక్తులకు మరువలేని ఆనందానుభూతులను కల్పిస్తుంది. ఆకాశ హర్మ్యాలుగా వెలుగొందుతున్నటువంటి ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠ లోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ యొక్క గత వైభవ ప్రభావాలని ప్రసురింపజేస్తున్నాయి. అందుకే ఈ గోపురాలకు భువనైకమల్ల, త్రైలోక్యమల్ల, త్రిభువనమల్ల మరియు రాయ గజకేసరి అనే పేర్లతో నామకరణం చేశారు. ఇక్కడ శ్రీవారి ఘంటా మండపం కూడా ఉంటుంది. అక్కడ సుమారు 6 అడుగుల ఎత్తైనటువంటి 1500 కేజీల కాంస్యంతో తయారైనటువంటి ఒక పెద్ద జయగంట వేలాడుతూ ఉంటుంది. ఈ గంట యొక్క ధ్వని అత్యంత రమణీయంగాను మరియు ప్రతిధ్వని మరింత కమనీయంగాను వినిపిస్తుంది. ఇక మేము మధ్యలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి చేసుకుని వచ్చేలోపు సాయంకాలం అయిపోయింది. సాయంత్రం అయితేనే ఈ టెంపుల్ యొక్క అసలైన అద్భుతమైన అందం మనకు కనిపిస్తుందండి. అండ్ మొబైల్స్ లోపలికి అలో చేయరు కాబట్టి మనం అక్కడ డిపాజిట్ చేసి వెళ్ళాలి. తర్వాత మళ్ళీ బయటికి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మొబైల్స్ తీసుకొని రావచ్చు.
అసలు నిజానికి ఈ టెంపుల్లో అడుగడుగున అద్భుతాలనే చెప్పుకోవచ్చు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ స్వామివారి దర్శనం అయితే సుమారు 12 అడుగులకు మించినటువంటి ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య రూపాన్ని దర్శించినప్పుడు మనకు నిజంగా సాక్షాత్తు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నటువంటి అనుభూతి అయితే కలుగుతుంది. చాలా దగ్గరగా మనం ఎత్తైన స్వామివారి విగ్రహాన్ని చూస్తే నిజంగా అక్కడ నుంచి మనం రావడానికి కూడా మనసు ఒప్పదనమాట. అంత చక్కగా ఉంటుంది లోపల దర్శనం అయితే. సో అవన్నీ ఇమేజెస్ని మనం ఏమీ కవర్ చేయకూడదు కాబట్టి అవన్నీ ఏమీ చేయలేదు. నిజానికి స్వామివారి దివ్య రూపం చూసిన తర్వాత మనము ఒక మహాభాగ్యాన్ని కలిగించుకున్న ఫీల్ని కలిగి కాసేపటి వరకు ఏం చూస్తున్నామో కూడా నిజంగా అర్థం కాదండి. నాకైతే అలాంటి అనుభూతి అయితే కలిగింది. చాలా చక్కగా నిర్మించారు టెంపుల్ని మాత్రం. ఆ తర్వాత మనకు పద్మావతి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు, అలాగే ఆండాళ్ అమ్మవారి టెంపుల్స్ కూడా లోపల కనిపిస్తాయి. గోదాదేవి అమ్మవారు, ఇలా చాలా వరకు అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయి లోపల మనకు. అవన్నింటినీ చూసి బయటకు వస్తాము. బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక చక్కని మురళీ గోపాల మండపం కూడా ఉంటుందండి. ఎంత చక్కగా ఉంటుందంటే అసలు నిజానికి ఒకటి చూస్తే ఇంకొకటి మర్చిపోయేంత అనుభూతి అయితే ఉంటుంది మనకు. ముందు ఏం చూసామో దాన్ని మర్చిపోతాం వెనుకకు వచ్చిన తర్వాత. అలాంటి నిజంగా చక్కగా అన్ని టెంపుల్స్ని ఒకే దాంట్లో కవర్ చేసి అన్ని రకాల దేవుళ్ళను ఒకే దగ్గర మనకు నిర్మించి ఇలాంటి ఇంత చక్కటి మందిరాన్ని నిర్మించినటువంటి వాళ్ళకైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నది 27 అడుగుల పెద్ద హనుమంతుడు, శ్రీ కార్యసిద్ధి హనుమాన్గా ఇక్కడ దర్శనమిస్తాడు. 22 అడుగుల హంపి విజయ విఠల ఆలయంలోని రథాన్ని పోలి ఉండేటువంటి జయద్రథం అనే పేరు కలిగినటువంటి పీఠం పైన ఇక్కడ శ్రీ కార్యసిద్ధి హనుమాన్ అంజలి ముద్రతో కొలువై ఉంటారు. ఇక ఆ వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం, దాని మీద 15 అడుగుల ఎత్తులో లోహమయ శ్రీ గరుడాల్వారు కొలువై ఉంటారు. అత్యంత సుందరంగా సాక్షాత్తు గరుడు వైకుంఠం నుంచే దిగివచ్చి ఇక్కడ వాలాడా అన్నంత సుందరంగా భీకరమైన రూపంతో అంజలి ముద్రతో నిలువై ఈ స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇక ఆ పక్కనే ఉన్నటువంటి శ్రీ భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మండపాలను దర్శించుకొని ఆ మధ్యలో దీపాల జ్యోతులను వెలిగించేందుకు వీలుగా ఏర్పాటు చేసినటువంటి అఖిలాండం అనేటువంటి దీప స్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీ జలనారాయణ స్వామి కొలువై ఉన్నటువంటి శ్రీవారి పుష్కరిణిలోనికి ప్రవేశిద్దాం. ఈ జలనారాయణ స్వామిని చూడాలి అంటే మధ్యాహ్నం వెళ్తే ఆ అందం అసలే అర్థం కాదు. ఈవినింగ్ వరకు ఎంత సేపైనా సరే, మనకు టైం ఉన్నా లేకున్నా ఈవినింగ్ వరకు ఉండి వెయిట్ చేసి చూసాకే వెళ్ళండి. ఎందుకంటే ఆ తృప్తి అనేది మనకు అప్పుడే కలుగుతుంది. నిజంగా చూడండి, అలా లైటింగ్ మధ్యలో వాటర్ మధ్యలో దేవుణ్ణి అలా ప్రతిష్ఠించడము నిజంగా ఒక ఫీల్, హెవెన్ ఫీల్ అయితే మనకు కలుగుతుంది. సో అక్కడ నుండి రావడానికి కూడా మనకు మనసు ఒప్పదనమాట. సాయంకాలం తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రశాంతత మనం ఎప్పటి కూడా మర్చిపోలేము.
ఇక the most attractive place in this temple అండి. ఇక మన జలనారాయణుడి దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడ కనిపిస్తున్నదంతా జలనారాయణ మండపం మాత్రమే. ఇక్కడ మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. అసలు అంతటి టెంపుల్ మొత్తం ఒక ఎత్తు అయితే ఈ ఒక్క జలనారాయణ మండపము ఒక ఎత్తు అనమాట. నిజంగా వర్ణించడానికి చాలా వరకు ఉన్నాయి ఇందులో. అద్భుతమైన ఆలయ నిర్మాణం, శిల్పకళారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగులలో నిర్మించడం జరిగింది. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు. 12 అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వశయనమూర్తిగా మనకు దర్శనమిస్తారు. ఇలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుందట. భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలోకి శ్రీ జలనారాయణ స్వామి వారు విచ్చేశారు. శ్రీవారి ఆలయం నైరుతి భాగంలో మాడవీధులలో శ్రీ వాసవి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆత్మగౌరవానికి, త్యాగ నిరతికి ప్రతీక అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత మనందరికీ తన ఆశీస్సులు నిరంతరం ప్రసాదిస్తూ శ్రీవారి ఆలయ నిర్వహణను పర్యవేక్షించేందుకై తగిన స్ఫూర్తిని అనుగ్రహిస్తూ ఉంటుంది. విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్టదిక్పాలకులు, మూలాల్లో గరుడులు, గోడల మీద తిరుమని, శంకు చక్ర చిహ్నాలు, స్వర్ణగిరీషుని గోవిందనామాలు భక్తులని సాక్షాత్తు వైకుంఠధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తుంది అనటంలో సందేహమే లేదు. ఈ swarnagiri temple యొక్క విశిష్టతను, విశేషాలను నాకు తెలిసిన మరియు నేను సేకరించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో I hope అన్ని పాయింట్స్ని నేను కవర్ చేశాను అన్ని రకాలుగా అని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు తెలిసిన 10 మందికి వీడియోను పంపించి స్వర్ణగిరిని ఒక్కసారైనా దర్శించడానికి వీలు చేసుకోమని చెప్పండి. ఎందుకంటే ఒక్కసారైనా మనం ఇది చూసినట్లయితే నిజంగా స్వర్గాన్ని చూసామేమో అనేటువంటి అనుభూతి అయితే కలుగుతుంది. ఇంతగా చెప్పడానికంటూ కారణాలంటూ ఉన్నాయని మీకు కూడా అనిపిస్తే తప్పకుండా ఒకసారి దర్శించండి. మన తెలంగాణలో మంచి ఫేమస్ టెంపుల్ ఒకటి వచ్చింది అని అయితే అందరికీ హ్యాపీనెస్ వచ్చింది. అందులోనూ మన శ్రీ యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి చాలా దగ్గరగా ఉండడంలో ఒకే రోజు రెండు టెంపుల్స్ని కవర్ చేసుకోవచ్చు. ప్రొద్దున యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత సాయంత్రానికల్లా ఇక్కడికి రావచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది వాళ్ళు వాళ్ళు స్వయంగా పెంచుకుంటున్నటువంటి తాబేళ్లను కూడా ఇక్కడ దైవ సన్నిధిలో వదిలి వెళ్తున్నారు. అది అంత చక్కగా వాటర్లో ఆడుకుంటూ ఇక్కడ జలనారాయణ స్వామి సన్నిధిలో ఈ అద్భుతమైన చిన్న చిన్న దృశ్యాలను మిస్ కాకండి మీరు కూడా. ప్రస్తుతానికి ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉంది. సో ఈ హాఫ్ స్టేజ్లోనే ఇంతగా డెవలప్మెంట్ అయ్యి ఉందంటే ఇంకా కంప్లీట్గా అంటే పూర్తిగా నిర్మించడం జరిగిన తర్వాత ఇంకెంత అద్భుతంగా తయారవుతుందో తెలీదు. సో ఇంత చక్కని టెంపుల్ని ఒక్కసారైనా మనం చూడాల్సిందే. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.